జీవితంలో ఒక్కసారైనా కాశీ పోవాల్సిందే. ఈ 12 ప్రాంతాలు తప్పక చూడాల్సిందే. సకల పాపాలను హరించే కాశీయాత్ర. వారణాసిలో ఎన్నో అద్భుతమైన ప్రదేశాలు. Best visiting places in Kashi. అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో కాశీ ఒకటి. ఉత్తరప్రదేశ్లోని ఈ నగరాన్ని వారణాసి, బనారస్ అనే పేర్లతో పిలుస్తారు. ఇక్కడ గంగానదిలో స్నానం చేస్తే సకల పాపాలు నశించి తిరిగి పునర్జన్మ ఉండదని నమ్మకం. అందుకే చాలామంది కాశీని సందర్శిస్తుంటారు. అయితే కాశీ వెళ్ళినప్పుడు కేవలం విశ్వనాథుడి దర్శనం, గంగాహారతి మాత్రమే కాకుండా సందర్శించాల్సిన ప్రదేశాలు కొన్ని ఉన్నాయి. అవేంటో ఈ స్టోరీలో చూద్దాం. కాశీ విశ్వనాథ దేవాలయం. కాశీ విశ్వనాథ దేవాలయం హిందువులకు ఇది ఎంతో పవిత్రమైనది. పవిత్ర గంగానది ఒడ్డున ఈ ఆలయానికి 3500 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్నట్లు అంచనా. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇది ఒకటి. శైవక్షేత్రాల్లో ఇది అత్యంత పవిత్రమైనదిగా చెబుతారు. జీవితంలో ఒక్కసారైనా భోళాశంకరుడి దర్శనం చేసుకుంటే మోక్షం పొందుతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. దశాశ్వమేధ ఘాట్. ఈ ఘాటు అత్యంత ప్రాచీనమైన ఘాట్. ఇది గంగాహారతికి ప్రపంచ ప్రసిద్ధి చెందింది. ఈ ఘాట్ కాశీ విశ్వనాథ ఆలయానికి అత్యంత సమీపంలో ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఈ ఘాటు వద్ద దశ అశ్వమేధ యజ్ఞం చేశాడని, అందుకే దీనికి దశాశ్వమేధ ఘాట్ అని పేరు వచ్చింది. ఇది వారణాసిలో ప్రధాన ఆకర్షణగా ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు 2 పూటల గంగాహారతి నిర్వహిస్తారు. సాక్షి గణపతి ఆలయం. విశ్వనాథుడి ఆలయానికి వెళ్ళే దారిలోనే ఈ ఆలయం ఉంటుంది. అక్కడ ఆగి పేరు, గోత్రం చెప్పుకుంటారు భక్తులు. కలంతో ఉన్న వినాయకుడు కాశీకి వచ్చిన వాళ్ళ వివరాలు రాసుకుంటాడని నమ్మకం. అనంతరం సెక్యూరిటీ చెకింగ్ దగ్గర దుండి గణపతి కొలువుదీరి ఉంటాడు. ఈయన 56 స్వరూపాలతో కాశీపట్టణాన్ని కాపాడుతుంటాడని, ఈయన్ని దర్శించుకుంటే విఘ్నాలన్నీ తొలగిపోతాయని నమ్మకం.
మణికర్ణికా ఘాట్. గంగానది ఒడ్డున ఉన్న మణికర్ణికా ఘాట్ను దహన సంస్కారాలకు చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. పౌరాణిక కథల ప్రకారం పార్వతీదేవి శివునితో నృత్యం చేస్తున్న సమయంలో ఆమె చెవిపోగు అంటే మణికర్ణిక ఇక్కడే పడిందని, అందుకే ఈ ఘాటుకు మణికర్ణిక అని పేరు వచ్చిందని చెబుతుంటారు. సంకటమోచన హనుమాన్ దేవాలయం. అసీ నది ఒడ్డున ఉన్న సంకటమోచన్ హనుమాన్ ఆలయానికి ప్రతిరోజు పెద్ద సంఖ్యలో భక్తులు చేరుకుంటారు. సంకటమోచన అంటే సమస్యల నుంచి విముక్తి కలిగించేవాడు అనే అర్థమట. ఈ ఆలయాన్ని 1900లలో మహామన పండిట్ మదన్ మోహన్ మాలవీయ నిర్మించారు. కాశీకి వచ్చిన తర్వాత అందరూ ఇక్కడికి వచ్చి హనుమంతుని ఆశీస్సులు తీసుకుంటారు. ఈ ఆలయంలో అందించే లడ్డూకు మంచి డిమాండ్ ఉంటుంది. భారతమాత ఆలయం. ఈ ఆలయంలో ఏ దేవుళ్ళు ఉండరు. కానీ ఇక్కడ ఆలయానికి వెళ్తే దేశభక్తిని నింపే అద్భుతం సాక్షాత్కరిస్తుంది. దీనిని 1936లో కాశీ విద్యాపీఠ్ క్యాంపస్లో మహాత్మా గాంధీ ప్రారంభించారు. హాల్ ప్రధాన ద్వారంపై వందే మాతరం అని చెక్కిన శిల్పాకృతి కట్టిపడేస్తుంది. దుర్గగుడి. వారణాసిలో 2 దుర్గా మందిరాలు ఉన్నాయి. 500 సంవత్సరాలకు ముందు నిర్మించిన దుర్గా మందిరం ఒకటి, రెండవది కోతుల గుడిగా ప్రసిద్ధమైన దుర్గా మందిరం. దీనికి 18వ శతాబ్దంలో ఒక బెంగాలీ రాణి నిర్మించారు. ఇక్కడ అమ్మవారు స్వయంభూమూర్తి అని భక్తుల నమ్మకం. గుడి దగ్గర ఉన్న కోనేరును దుర్గాకుండ్ అంటారు. రామ్నగర్ కోట. బనారస్లోని రామ్నగర్ కోట పర్యాటక కేంద్రంగా ఉంది. ఈ కోట తులసి ఘాట్ నుంచి గంగానదికి మధ్యలో ఉంటుంది. 18వ శతాబ్దంలో బనారస్ రాజుల ఆదేశాల మేరకు సున్నపురాయితో దీన్ని నిర్మించారు. ఈ కోటలో వేదవ్యాసుడి దేవాలయము, రాజు నివాసము, చారిత్రక మ్యూజియం ఉన్నాయి.
తులసి మానస్ మందిరము. ఇది పాలరాతితో నిర్మితమైన ఆధునిక మందిరం. రామాయణాన్ని తులసీదాసు ఇక్కడే రచించాడని అంటారు. ఇది 1964లో తెల్లని పాలరాతితో నిర్మించారు. రామచరితమానస్ శ్లోకాలు, దృశ్యాలు ఆలయ గోడలపై చెక్కారు. ఇది అత్యంత ఆకర్షణీయంగా కనిపిస్తుంది. కొత్త విశ్వనాథ్ దేవాలయము. ఈ ఆలయం బనారస్ హిందూ విశ్వవిద్యాలయం లోపల ఉంది. ప్రతిరోజు పెద్ద సంఖ్యలో పర్యాటకులు సందర్శిస్తుంటారు. ఈ ఆలయాన్ని బిర్లా కుటుంబం నిర్మించింది. అస్సీ ఘాట్. ఇది ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఘాట్. ఈ ఘాట్ అసి గంగా నదుల సంగమం వద్ద ఉంది. ఇక్కడ గంగా నదిలో సూర్యోదయం, సూర్యాస్తమయం అద్భుతంగా ఉంటుంది. ఈ ఘాటులో ఉదయం చేసే హారతి కూడా చాలా ప్రసిద్ధి చెందింది. అలంగీర్ మసీద్. ఈ మసీదును మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు 1673లో నిర్మించారు. ఈ మసీదు గంగానదికి ఉపనదిగా భావించే పంచగంగా ఘాట్ వద్ద ఉంది. సారనాథ్. వారణాసికి దగ్గరగా 10 కిలోమీటర్ల దూరంలో సారనాథ్ ఉంది. జ్ఞానప్రాప్తి తర్వాత బుద్ధుడు తన మొదటి ఉపదేశం ఇక్కడే ఇచ్చాడట. జైన, హిందూ ధర్మాలలో చాలా ప్రసిద్ధి చెందిన లుంబిని, బౌద్ధియ, కుషినగర్, సారనాథ్ తీర్థాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా జరుపుకునే బుద్ధ పూర్ణిమ పండుగను సందర్శించటానికి పర్యాటకులు అనేక వేల సంఖ్యలో వస్తుంటారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.